హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సత్య అవనిని చూడాలని మనసు పీకుతున్నా కూడా నువ్వు మరొకరి భార్య అని తెలిసిన దగ్గర నుంచి నీ మొహం చూడకూడదు అనుకున్నాను. కానీ నన్ను నేను కంట్రోల్ చేయడం నా వల్ల కావట్లేదు. ఇక చూడకుండా ఉండలేక వెంటనే బీరువా ఓపెన్ చేసి చూడగా అక్కడ ఫోటో లేకపోవడంతో సత్య షాక్ అయిపోతూ అవని ఫోటో ఏమైంది అని కంగారు పడుతూ వాళ్ళ అమ్మని పిలిచి అవని ఫోటో ఏది అని అడుగుతుంటాడు. నాకేం తెలుసు, నాకు తెలియదు అని అంటూ ఉంటుంది. నీకు తెలీదా, మరేమైంది అని అడగటంతో ఉంటుంది వెతకరా అని చెప్తూ ఉంటుంది. లేదమ్మా నువ్వే తీసుంటావు అని అంటూ ఉంటాడు. లేదు సత్య, నా మాట నమ్మవా, నేను నిజంగా తీలేదురా అని ప్రభావతి చెప్తున్నా కూడా నా మీద ఒట్టై అని అడగటంతో ప్రభావతి షాక్ అవుతూ ఉంటుంది. ఒట్టు వేయి, లేదంటే ఫోటో తీసుకొచ్చి ఇవ్వు అని అడుగుతూ ఉండగా సచ్ పెళ్ళైపోయి కూతురు కూడా ఉన్న అవనిని ఇంకా ప్రేమించడంలో అర్థం లేదురా అని చెప్తూ ఉంటుంది. అమ్మా నేను ప్రేమించట్లేదు, ఆరా తీస్తున్నాను అని అంటూ ఉండగా రెండిటికి పెద్ద తేడా ఏం లేదురా, అవని రూపం నీకు ఎదురుగా లేకపోతే తన జ్ఞాపకాలు నీకు దూరం అవుతాయి, నీ జీవితం నీకుంటుంది, అర్థం చేసుకో, నీలో మార్పు రావాలరా, నా కొడుకు నాకు కావాలి అని ప్రభావతి ఏడుస్తూ ఉంటుంది. ఈ జన్మకు స్నేహితురాలైనా ప్రేమికురాలైనా అవని ఏదైనా సరే నాకు అన్ని అవనియే, నన్ను మరింత బాధ పెట్టకమా, ఆ ఫోటో తీసుకొచ్చి ఇవ్వు ప్లీజ్ అని సత్య అడగడంతో ఇక ఏం చేసేది లేక ప్రభావతి ఫోటో తీసుకొచ్చి ఇవ్వగానే ఆ ఫోటో చూస్తూ అవని నువ్వు ఎక్కడున్నా నా మనసు నుంచి బయటకు పోలేవు, జ్ఞాపకాల్ని దూరం చేస్తే ఇంకా ఎక్కువ గుర్తుకు వస్తుందమ్మా, అర్థం చేసుకో. ఈ గది ఓ గర్భగుడి, అందులో ఈ దేవత ఉండాలి, ఆ దేవత లేకపోతే అది గుడే కాదు, నా మనసుకి ప్రశాంతత ఉండదు అని సత్య చెప్పడంతో ఇక ప్రభావతి బాధపడుతూ బయటకు వెళ్తుంది. సత్య మళ్ళీ ఆ ఫోటోని వెంటనే బీరువాలో తగిలించుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని శేఖర్తో అక్షయ స్కూల్కి వెళ్ళలేకపోయినా నారాయణరావు గారి దయ వల్ల అన్ని నేర్చుకుంది, అలా అని మనం వదిలేకూడదు బావా, ఇప్పుడైనా ఒక మంచి స్కూల్లో జాయిన్ చేద్దామా అని అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా అవని మంచి రోజు చూసి స్కూల్లో జాయిన్ చేద్దాం అని శేఖర్ చెప్తూ ఉండగా అంతలో వేదవతి వచ్చి మీ గురించి గుడంతా వెతుకుతూనే ఉన్నాను, గాజులమ్మ తల్లి దగ్గర సోదావిడ ఉంది, ఆమె అన్ని విషయాల్ని కరెక్ట్ గా చెప్తుంది, మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలని ఉంది, ఆమె దగ్గరికి వెళ్దాం రండి అని పిలుస్తూ ఉండగా మా బిడ్డ మా దగ్గరికి వచ్చేసింది, మా బిడ్డకి అందరి సమక్షంలో నువ్వు ముక్కు పుడకని ఇవ్వబోతున్నావు, ఇక మా భవిష్యత్తు గురించి మాకు బెంగే ఉందమ్మా అని శేఖర్ అడుగుతూ ఉండగా ఇక వేదవతి మాత్రం అవని సత్యతో ఫోన్ లో మాట్లాడిన విషయాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉండగా మాట్లాడు ఏంటమ్మా అని అడుగుతూ ఉంటాడు. సడన్ గా ఈ నిర్ణయం ఎందుకు అత్తయ్య అని అవని అడుగుతుంది. ప్రత్యేకమైన కారణం అంటూ ఏమీ లేదమ్మా, ఊరికే చూపిద్దామని అడిగాను, అక్షయ్ రాకతో ఇప్పుడు సంతోషంగా ఉన్నారు, ఇది కలకాలం ఉండాలని నా ఆశరా, ఏదైనా కీడుంటే ముందుగానే జాగ్రత్త పడి పరిష్కారం చేయించుకోవచ్చు కదా, నా మాటని కాదనకండి రండి అని వేదవతి పిలవడంతో అవని శేఖర్ వేదవతితో కలిసి వెళ్ళగానే అమ్మా నా చిన్న కొడుకు పేరు శేఖర్, నా చిన్న కొడుకు పేరు అవని, వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చెప్పమ్మా, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని వేదవతి అంటుంది. నేను డబ్బుల కోసం సోది చెప్పేదాన్ని కాదమ్మా, వేదవతి గారంటే పదోళ్ళ కంటికి కనిపించే దేవతని, మీ గురించి గొప్పగా విన్నాను, ఖచ్చితంగా చెప్తానమ్మా అని అవని శేఖర్ని చూస్తూ చూడు చక్కనమైన జంట, పార్వతీ పరమేశ్వరులను సీతారాములు చూసినట్టుంది అని చెప్పేసి అంటూ అవని శేఖర్ని కూర్చోబెట్టి అవని చేపట్టుకుని అమ్మవారిని తలుచుకొని చూడగా అవని చేతిలో గీతలన్నీ కూడా తనకు అర్థం కానట్టుగా చూపిస్తూ ఉంటుంది. దాంతో అవనికి ఏం సమాధానం చెప్పకుండా శేఖర్ చేతిని తీసుకొని అమ్మవారిని తలుచుకొని శేఖర్ చేయి కూడా పట్టుకొని అతని చేయి కూడా చూడగా అతని చేతిలో కూడా రేఖలు అవని చేతిలో కనిపించినట్టుగానే కనిపిస్తూ ఉంటాయి. దాంతో సోదావిడకి ఏం చెప్పాలో అర్థం కాక చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉండగా, తొందరగా చెప్పమ్మా, వినాలని చాలా కుతూహలంగా ఉంది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నీ కొడుకు కోడల చేతులు చూశాను కానీ ఎందుకో అమ్మా నా నోట మాట పలికించట్లేదు. వీళ్ళ భవిష్యత్తు గురించి నేను చెప్పలేను, ఏమీ అనుకోకండమ్మా, నన్ను క్షమించండి అని చెప్పేసి ఇక సోదా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో వేదవతి అవని శేఖర్ ఆశ్చర్యపోతూ, ఆవిడేంటి అలా చెప్పకుండా వెళ్ళిపోయింది, ఏదో నీ తృప్తి కోసం వచ్చాం, అయినా మాకేం కాదమ్మా, మేము బ్రహ్మాండంగా ఉంటాం, ముందున్నవన్నీ మంచి రోజులే, వెళ్దాం పదండి అత్తయ్య అని అవని శేఖర్ చెప్తూ ఉంటారు. నేను వస్తాను, మీరు పదండి అని చెప్పేసి వాళ్ళని పంపించి అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ, సోదమ్మ దగ్గర నిజం చెప్పిందా, నిజం దాచిందా అమ్మా, ఆమె ఏదో విషయం దాచిపెట్టిందని నా మనసు కనిపించిందమ్మా, నాతో చెప్పకూడని విషయాలు ఏముంటాయి, నా మనవరాలకి ముక్కు పుడకని ఇవ్వబోతున్న ఆనందంలో ఉన్న నా మనసు ఒక్కసారిగా కలవరంగా మారిపోయింది అని వేదవతి అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ బాధపడుతూ ఉండగా అంతలో పంతుగారు, అమ్మ వేదవతి గారిని పిలవండి, ముక్కు పుడకనివ్వటం మొదలు పెడదాం అని అడుగుతూ ఉండగా, ఎక్కడికి వెళ్ళిపోయింది, ఈ నా నుంచి కనిపించట్లేదు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. వెళ్ళి పిలుచుకుని వస్తాను ఉండండి మావయ్య అని చెప్పేసి అవని వెళ్ళబోతూ ఉండగా అంతలో పాము వస్తుంది. ఇక పామును చూసి అవని షాక్ అయిపోతూ పాము అని అరవటంతో అందరూ కూడా చూసి షాక్ అయిపోతూ కర్రను తీసుకురమ్మని ఒక పెద్ద ఆయన పిలుస్తూ ఉంటాడు. పెద్దరాజు ఆ పామును చూసి అందరినీ కాటేయడానికి వచ్చినట్లేదు, ఇక్కడ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని మాత్రమే కాటేయడానికి వచ్చినట్టు ఉంది అని అంటూ ఉండగా, అవును నిన్నే కాటేయడానికి వచ్చింది అని కిట్టు అంటాడు. ఇక కర్రలు పట్టుకొని కొంతమంది వచ్చి ఆ పాముని చంపబోతూ ఉండగా, ఆగండి, పండగ నాడు గుడిలో నాగమ్మని చంపడం పాపం అవుతుంది, చంపకపోతే మనలో ఎవరినైనా కాటేస్తుందమ్మా అది అని ప్రజలు అడుగుతూ ఉండగా, మనలో ఎవరిని కాటేది, ఇక్కడ జరుగుతున్న వేడుకని చూడటానికి వచ్చింది అని అక్షయ చెప్తూ ఉండగా, ఇక్కడ ఏమైనా సినిమా షూటింగ్ జరుగుతుందా చూడటానికి వచ్చింది అంటున్నావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. దాని జోలికి మనం పోకపోతే అది మన జోలికి రాదు, తొందరపడి చంపారంటే ఊరికే అరిష్టం. నాగపాము దైవ స్వరూపం, నాగుల చవితి నాడు అందరూ పోటీలు పడి మరి పూజలు చేసుకుంటాం కదా, మరి ఇప్పుడు చంపడానికి మీకు మనసు ఎలా వస్తుంది? పిల్లలు కలగని వాళ్ళు నాగదేవతకి పూజలు చేసి సంతానాన్ని పొందుతారు కదా, మరి ఇప్పుడు నిర్దయగా ఎలా చంపుదామనుకుంటున్నారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నువ్వు చెప్పింది అన్ని వేళలా కుదరదమ్మా, దైవ స్వరూపాలు వేరే ఉంటాయి, విషస్వరూపాలు వేరే ఉంటాయి అని పంతుగారు చెప్తూ ఉండగా, పామైనా మనిషి అయినా జంతువైనా అన్ని మంచివే, మనం వాటి జోలికి వెళ్ళనంత వరకు మీరు నాగమ్మని ఏమీ అనకండి, నేను పంపిస్తాను ఉండండి, నా మాట వింటుంది అని చెప్పేసి అక్షయ పాము దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా, వద్ద దగ్గరికి వెళ్ళొద్దు అని అవని చేయి పట్టుకుని బ్రతిమాలుతూ ఉండగా, ఏం కాదమ్మా అని అక్షయ అంటుంది. అక్షయ మా మాట విను, కావాలంటే చంపకుండా దూరంగా వదిలిపెడదాం, అంతేకాని నువ్వు మాత్రం దగ్గరికి వెళ్ళొద్దు అని శేఖర్ కూడా చెప్తూ ఉండగా, నాకేం కాదు మీరేం భయపడకండి అని అక్షయ చెప్తూ ఉండగా, అక్షయ సాక్షాత్తు అమ్మవారి అంశ, అక్షయం చూస్తే ఆ నాగమ్మ ఏమీ అందని నేను నమ్ముతున్నాను అని పెద్దరాజు చెప్తూ ఉండగా, ఏమీ అనకుండా ముద్దు పెట్టుకుంటుందా అని సౌరి అడుగుతూ ఉండగా, నిన్ను పెట్టుకుంటుంది వెళ్ళు అని పెద్దరాజు అంటాడు. అంత వెటకారం వద్దులే పెద్దరాజు గారు అని నిహారిక అంటుంది. ఇక అవని ప్రసాద్ అక్షయ వద్దమ్మా, ఈ రోజు నీకు ముక్కు పుడక ఇవ్వాలని కార్యక్రమం ఉంది, ఇలాంటి సమయంలో లేనిపోని సాహసాలు ప్రదర్శించి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దమ్మా అని చెప్తూ ఉంటారు. ఇక ఊరు వాళ్ళందరూ కూడా వద్దమ్మా, అమ్మా అక్షయ వద్దమ్మా అని చెప్తూ ఉంటారు. అంతమంది చెప్తున్నా కూడా వినకుండా అమ్మా నన్ను వదలమ్మా అని చెప్పేసి అక్షయ ఆ పాము దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటూ, నాగమ్మ ఈ సమయంలో నువ్వు ఎందుకు వచ్చావు, నాకు అర్థమైంది, కానీ నువ్వు ఇలా వస్తే అందరూ భయపడతారు అని నీకు తెలుసు కదా, నా మాట మన్నించి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని దండం పెట్టుకుని ఆ పాముని అక్షయ పట్టుకుపోతూ ఉండగా, ఇక అవని శేఖర్ కంగారు పడుతూ అక్షయ అని పిలుస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. అక్షయ మాత్రం భయపడకుండా ఆ పావుని పట్టుకొని పక్కకు తీసుకెళ్లి వదిలేసి దండం పెట్టుకొని ఇక రాగా అవని పరిగెత్తుకుంటూ వెళ్లి అక్షయాన్ని హుక్ చేసుకుని ముద్దులు పెట్టుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా ఏం చేయదు అని చెప్పానా అని పెద్దిరాజు అంటూ ఉండగా అక్షయ అమ్మ సామాన్యురాలు కాదు, సర్పాన్ని సునాయాసంగా పట్టుకుంది అంటే ఎవరికీ తెలియని శక్తి తన దగ్గర ఉంది అని అర్థం. ఇంతకాలానికి మన పదవులకి న్యాయం చేయగల దేవత దొరికింది, ఎంత గొప్ప బిడ్డను కన్నావమ్మా అని ఊరు వారందరూ కూడా మెచ్చుకుంటూ ఉండగా ఏంటి నిహా ఈ టార్చర్ మనకు తృప్తి కలిగే పని జరుగుతుందని సోదావిడ చెప్పి ఊరు వాళ్ళందరి ముందు ముక్కు అక్షయకి ఇచ్చిన తర్వాత మనకి తృప్తి ఎలా జరుగుతుంది, ఏం జరగబోతుందో ఏంటో అని నిహారిక కిట్టు మాట్లాడుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో సోదావిడ వెళ్ళబోతూ ఉండగా వేదవతి వెళ్లి ఇందాక నుంచి నా మనసుకు బాలేదమ్మా, కలవరంతో అల్లాడిపోతుంది, దయచేసి నా ప్రశ్నకి సమాధానం చెప్పి వెళ్ళమ్మా, నా కొడుకు గోడల గురించి నువ్వేదో దాచిపెట్టావని నేను గమనించానమ్మా అని వేదవతి అడుగుతూ ఉండగా అటువంటిది ఏమి లేదమ్మా అని సోదావిడ అంటుంది. ఏమీ లేదని అమ్మవారి మీద ఒట్టే అని వేదవతి అనగానే షాక్ అయిపోతూ ఒట్లెందుకమ్మా, మీరు నా మాట నమ్మండి అని అంటూ ఉండగా మర్యాదగా చెప్తావా లేదా అని వేదవతి చాలా కోపంగా అడగడంతో చెప్తానమ్మా, చెప్పకుండా మీ నుంచి తప్పించుకోలేను అని నాకు అర్థమవుతుంది. ఆ ఇద్దరు చేతుల్ని గమనించిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే మీ కొడుకు కోడల మధ్య పెద్ద అగాధం ఏర్పడబోతుంది, మీ కుటుంబంలోకి అనుకోని విపత్తు ఏదో ప్రవేశించబోతుందని నా ఊహకి అందింది అని సోదావిడ చెప్పడంతో వేదవతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో పంతులు గారు అమ్మవారి ఆశీర్వాదం పొందిన ఈ ముక్కు పుడకను మీ చేతుల మీదుగా అక్షయ అమ్మకు పెట్టండి అని చెప్పేసి వేదవతి చేతికి ఇస్తూ ఉంటారు. ఇక అందరూ సంతోషపడుతూ ఉంటారు. నిహారిక, కిట్టు, శౌర్య, వసంత మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వేదవతి మాత్రం అక్షయాన్ని ఎదురుగా పెట్టుకొని ఆ ముక్కు పుడకను పట్టుకొని అక్షయాన్ని చూస్తూ సోదావిడ అవని శేఖర్ గురించి చెప్పిన మాటల గురించే తలుచుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో ప్రసాదరావు ఏం ఆలోచిస్తున్నావు వేద, తొందరగా ఇవ్వు అని చెప్తూ ఉంటాడు. మీరందరూ నన్ను క్షమించాలి, నేను ఇప్పుడు అక్షయ్కి ముక్కు పుడకను ఇవ్వదలుచుకోవట్లేదు అని వేదవతి చెప్పడంతో ఇక ఆ మాట విన్న అవని శేఖర్తో పాటు ఊరందరూ షాక్ అవుతూ ఉంటారు. నిహారిక, కిట్టు, శౌర్య, వసంత మాత్రం సంతోషపడుతూ ఉంటారు. ఇక వేదవతి మాత్రం అక్షయతో ప్రసాదం చేయించాలి అని అనుకోవట్లేదు అని వేదవతి అనటంతో ఇక మరోసారి అందరూ షాక్ అవుతూ ఉంటారు. నిహారిక, కిట్టు, శౌర్య మాత్రం మరింత సంతోషపడుతూ ఉంటారు. మరి వేదవతి ఎందుకు అలా మాట్లాడుతుంది, ఏం ఆలోచించుకుంది అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.